Banaganapalle మాజీ ఎమ్మెల్యే కాటసాని Ramireddy YSRCP కార్యకర్తల కోసం ప్రత్యేకంగా రూపొందించిన డిజిటల్ బుక్ QR కోడ్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేసేవారిని విడిచిపెట్టం. ప్రతి అధికారి, పచ్చ కూటమి నాయకుల అన్యాయాలు డిజిటల్ బుక్ లో నమోదవుతున్నాయి. సమయం వచ్చినప్పుడు వడ్డీతో సహా లెక్కలు తీర్చుకుంటాం. YSRCP కార్యకర్తలు ఎప్పుడూ యుద్ధానికి సిద్ధంగా ఉండాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు అబ్దుల్ ఖైర్, బుచ్చిరెడ్డి, అత్తార్ జహీద్ మరియు ఇతరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తాడేపల్లిలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క డిజిటల్ బుక్, ఈ క్యూఆర్ కోడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గడిచిన ఈ పదహైదు నెలలుగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద జరుగుతున్న దాడులైతేనేమి, అదేవిధంగా పోలీసులు పెడుతున్నటువంటి అక్రమ కేసులైతేనేమి, అదేవిధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క దాడుల్లో నష్టపోయి గాయపడి పోలీస్ స్టేషన్కి వెళ్తే తిరిగి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు బనాయించిన విషయం అయితేనేమి, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను సోషల్ మీడియా సభ్యుల మీద తప్పుడు కేసులు పెట్టడం, అదేవిధంగా ఆ యొక్క కార్యకర్తల మీద పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ పరిధిలోకి వచ్చే విధంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది తెలుగుదేశం నాయకులు ఈ డిజిటల్ బుక్ గురించి విమర్శ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు మాట్లాడిన విధంగా మేము రెడ్ బుక్ అని చెప్పి దీనికి ఒక రాజ్యాంగం అని చెప్పి మేము ఎప్పుడు కూడా చెప్పలేదు, మా నాయకుడు కూడా చెప్పలేదు. ఎందుకంటే గతంలో ఈ యొక్క లోకేష్ గారు పన్నెండు పదమూడు క్రిమినల్ కేసుల్లోనే ఉంటేనే మీరు తెలుగుదేశం పార్టీలో నాయకులుగా ఎదుగుతారు. మీకు పన్నెండు పదమూడు క్రిమినల్ కేసులు ఉంటేనే మీకు పదవులు ఇస్తాము, మీరు రౌడీ షీట్లుగా ఉంటేనే మీకు పదవులు ఇస్తామని చెప్పి గతంలో లోకేష్ గారు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మనం ప్రజల కోసం పోరాడాలి, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు మనం ప్రజల తరపున పోరాడాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓటింగు వచ్చిన ఒక పార్టీగా ఈరోజు అసెంబ్లీలో కూడా కనీస ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మరి ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను ఈ పదకొండు మందిని ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా దేవాలయం లాంటి ఒక అసెంబ్లీలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని చెప్పడం, అదేవిధంగా రాజకీయాల్లో సంబంధం లేని వ్యక్తి చిరంజీవి గారి గురించి విమర్శించడం కూడా మనం చూసాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క డిజిటల్ బుక్ ఏర్పాటు చేయడం అనేది కార్యకర్తలు, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మనోధైర్యాన్ని కూడా కల్పించినట్టుగా ఉంటుంది. మరి ఈ రోజు నుంచి డిజిటల్ బుక్ లాంచ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ డిజిటల్ బుక్ గురించి అన్ని వివరంగా కూడా కార్యకర్తలకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ యొక్క డిజిటల్ బుక్ ఉద్దేశం కూడా కార్యకర్తలకు కూడా వివరించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇప్పటి నుంచి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినారు, మంత్రులు చెప్పినారు, ఎమ్మెల్యేలు చెప్పినారు అని చెప్పి మీరు తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. మరి ఈ శిక్ష ఊరికే పోదు. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే మా కార్యకర్తలు బాధలు అనుభవించినారో ఖచ్చితంగా రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా ఇది గుర్తు ఉండే విధంగా, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీరు రిటైర్డ్ అయిపోయినాను, నేను ఎక్కడికో వెళ్ళిపోయినాను, లేకుంటే ఇంకో ఎమ్మెల్యేని పట్టుకొని ఇంకో పోస్టింగ్ తెచ్చుకుంటానంటే కాదు. ఇది ఎక్కడ ఉన్నా వదిలిపెట్టేది లేదు. సప్త సముద్రాలు దాటైనా సరే, అవతల ఉన్నా సరే ఖచ్చితంగా తీసుకువస్తాం. మా ఈ యొక్క వైసీపీ నాయకుల మీద పెట్టిన తప్పుడు కేసులు అయితేనేమి, వాళ్ళను ట్రీట్మెంటు ఈ యొక్క థర్డ్ డిగ్రీ పేరుతో చేసినటువంటి ట్రీట్మెంట్ వల్ల అయితేనేమి నష్టపోయిన వారికి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. ఈ విషయం.